హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు నేను అన్నంలో కానీ చపాతీలో కానీ లేదా స్నాక్స్లా మనము గారెలు కానీ సకినాలు కానీ ఇంట్లో చేసుకుంటాం కదా, వాటిలో కూడా నంచుకోవడానికి చాలా టేస్టీగా ఉండే టమాటో ఫ్రైని చూపిస్తున్నానండి. ఇప్పటికీ పల్లెటూర్లలో టమాటో కూర అంటే చాలా ఇష్టపడుతుంటారు. వాళ్ళకి ఈజీగా చేసుకోవచ్చు. అలాగే వాళ్ళు ఎక్కువగా చేసుకునేది, వాళ్ళు కంఫర్టబుల్గా ఫీల్ అయ్యేది టమాటో కూరనే. ఇది ఈ విధంగా చేసుకోండి, ఒకరోజు బయట పెట్టినా కూడా పాడవకుండా ఉంటుంది. ముందుగా ప్యాన్లోకి రెండు చెంచాల నూనె తీసుకోవాలండి. ఇది ఫ్రై కాబట్టి మంచిగా ఫ్రై అయితే పాడవకుండా ఉంటుంది కాబట్టి నూనె ఎక్కువగానే పడుతుంది. తర్వాత దీంట్లోకి కొద్దిగా జీలకర్ర అలాగే ఆవాలు కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత నేను కరివేపాకు వేసుకున్నానండి. ఇది కూడా వేగిన తర్వాత మిరపకాయలు వేసుకున్నాను. ఈ మిరపకాయలు కారం తక్కువగా ఉన్నాయి కాబట్టి నేను ఆరు వరకు ఇలా ముక్కలు చేసి వేసుకున్నాను. కారం ఉన్నవైతే ఒక మూడు వరకు వేసుకోవచ్చండి. తర్వాత ఉల్లిపాయ కూడా వేసి మంచిగా వేయాలండి. వేగిన తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోండి. నేను ఇక్కడ వాడింది కా క్యాస్ట్ ఐరన్ ప్యాన్ కాబట్టి ఇది హీట్ ఎక్కువగా అవుతుంది, త్వరగా ఫ్రై అయిపోతుంది. కాబట్టి నేను మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నానండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాత్రం క్యాస్ట్ ఐరన్ ప్యాన్లో కుక్ చేసినప్పుడు అది మాడిపోతుందనమాట. అలా కాకుండా ఉండడానికి మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసేసుకోండి. తర్వాత పసుపు వేసి అది కూడా వేగిన తర్వాత నేను ఇక్కడ ఒక అర కేజీ వరకు మన లోకల్ టమాటోని వాడుకుంటున్నానండి. ఈ టమాటో త్వరగా మగ్గిపోతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ టమాటోల్ని అన్ని ముక్కల్ని వేసేసుకుని ఒక్కసారి అలా నూనెంతా పట్టేలాగా కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి నేను ఫస్ట్ ఉప్పు వేసుకుంటున్నానండి. ఉప్పు పర్ఫెక్ట్గా ఉంటే ఏ కూరైనా పాడవకుండా ఉంటుంది కాబట్టి దీంట్లోకి ఉప్పు వేసుకొని అది కూడా కొద్దిగా మంచిగానే వేసుకోవాలండి. మీరు తక్కువ వేసుకోకూడదు, కూర తొందరగా పాడవుతుంది. అలాగే ఒక చెంచా కారం కూడా వేసుకున్నానండి. నేను ఆల్రెడీ ఇక్కడ మిరపకాయలు వేసుకున్నాను కాబట్టి ఒక చెంచా కారం అయితే సరిపోయింది. అలాగే జీలకర్ర పొడి కూడా వేసుకున్నాను, డైజెషన్కి చాలా మంచిది. ఇవన్నిటితో పాటుగా నేను ఇక్కడ సీక్రెట్ ఇంగ్రీడియంట్ లాగా చక్కెర వేసుకుంటున్నానండి. దీనివల్ల పులుపు కొద్దిగా తగ్గి కూర రుచి బాగుంటుంది. అలాగే కొద్ది తీపి టేస్ట్ కూడా వస్తుందన్నమాట. వీటన్నిటిని మంచిగా కలిపేసుకొని మూత పెట్టి ఒక్క ఐదు నిమిషాలు మంచిగా మగ్గనివ్వాలండి. చూసారా, మంచిగా మగ్గిపోయాయి. ఇప్పుడు వీటిని నేను ఒక చెంచా సాయంతో ఇలా ప్రెస్ చేసుకుంటున్నాను అనమాట. అప్పుడు దీంట్లో ఉన్న జ్యూస్ అంతా చూసారా ఎలా బయటకు వచ్చింది అని. ఇప్పుడు దీన్ని మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఉండండి.
ఇక్కడ నేను ఆయిల్ ఎక్కువ యూజ్ చేసుకున్నాను కాబట్టి ఇది అడగంటలేదండి. ఆల్రెడీ నేను ప్యాన్ సీజనింగ్ చేశాను, అయినా కూడా మనము ఇలా ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ పర్ఫెక్ట్గా ఉంటే అడుగు అంటకుండా ఉంటుంది. ఒక పది నిమిషాలు మంచిగా వేగిన తర్వాత చూసారా, సైడ్స్కి ఇలా నూనె పేరుతుందనమాట. అంటే పర్ఫెక్ట్గా ఇది ఫ్రై అయింది అని అర్థం. ఓవర్ కుక్ కూడా చేయడం మంచిది కాదు, అందుకని ఇక్కడికే నేను దీన్ని ఆపేస్తున్నాను. ఇక్కడ నేను దీనిలోకి ఫైనల్గా ధనియా పౌడర్ అలాగే కొత్తిమీర కూడా చల్లేసుకొని దీన్ని స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఒక రెండు నిమిషాలు ఇదే ఫ్రై ప్యాన్లో ఉంచేసానండి. తర్వాత దీని నుంచి తీసి వేరొక గిన్నెలోకి మార్చుకున్నాను. మనం క్యాస్ట్ ఐరన్ ప్యాన్లో కుక్ చేసినప్పుడు దాంట్లోనే కూరలు ఉంచుకోవడం బాగుండదు, అలాగే దీన్ని మార్చేసుకుంటే మనకు కూడా మంచిదనమాట. సో నేను దీన్నంతా ఇలా గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని చపాతీలోకి సర్వ్ చేశాను పిల్లలకి, అలాగే అన్నంలోకి ఆఫ్టర్నూన్ లంచ్లో కూడా ఇచ్చాను. చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.